స్వామి ఒక నిమిషం అన్న, అటు వెళ్ళిపోతాను.
ఫోన్ కెమెరా అన్న, కెమెరా ముందు పెట్టేస్తున్నా కొంచెం.
పడిపోతా పడిపోతా.
స్వామి.
చూసాను చూసాను.
కింద మనం టచ్ చేయకూడదు నాన్న. అంటే మా పిఆర్కి ఇచ్చేసుకుంటాం, మూవీ పిఆర్కి వెళ్ళాలి. సంతు సంతు అలాగే ఫుల్ టెక్ ఒకటి ఇలాగ పొడుగు పట్టుకో, దేవుడితో కనిపించాలి. ఒకటి కొట్టేస్తా, నేను బ్యాక్ ఉంటాను, అదొకటి కొట్టేస్తా.
పిఆర్ కంటెంట్ ఇవ్వాలి కానీ అన్న జర కెమెరా చెప్పడానికి.
అమ్మవారు వచ్చేప్పుడు అమ్మవారు లేదండి, ఈ దీపమే అమ్మవారు ఊరేగింపులో ఉంటారు. అదే జరుగుతుంది. ఊరేగింపులో ఉంటారు. ఇక్కడ మహాలక్ష్మి
స్వామి ఒక్క నిమిషం, వెయిట్ వెయిట్ వెయిట్, కదిలేకండి భయ్యా భయ్యా వీడియో ఇది. యా, పూజ చేయండి స్వామి, కంటిన్యూ.
ఒక్కసారి సార్ సార్ తిరగమనవా? ఒక్కసారి ఒక్కసారి ఫోన్ దివా, ఒక్కసారి చూడండి, ఫోన్ ఫోన్ దివా ఒక్కసారి అన్న, ఒక్కసారి ఫోన్ దివా.
ముఖండి ముఖండి ముఖండి. ముఖేష్
నీళ్ళు కూడా ఏ ఊరు మీది పెంచుకెళ్ళిపోయారు అని చెప్తున్నారు.
మధ్యలో వేసారు మధ్య
హీరో గారిని పంపిస్తాను. ఓకే చూసుకో.
కొంచెం లేదు, కొంచెం అటు వేస్తే
కొద్దిగా ఇటు రండి.
కొంచెం లేదు లేదు సార్, హీరో గారు. ఏ రెడీ?
స్వామి మీరు కొంచెం జరగండి ధనుస్వామి, బాగానే కనబట్ల.
రెడీ రెడీ స్వామి ఒకసారి చూడరా bro bro ఏ ready, wait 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 one second wait Swami Swami Swami.
అమ్మ ఒకసారి లగాలి బాబాయ్ రండి.
సార్ ఆయన పంపలవారు
బయటకు వస్తామమ్మా, బయటకు వస్తాం.
నాని గారు అని ఇక్కడ గణాచారు ఉన్నారండి. Eluru మొత్తానికి ఆయనే గణాచారు, చాలా పవర్ఫుల్ ఆయన కూడా. ఆయన నగర సంచారంలో ఉన్నారు. ఆయన ఆయనకి లేరు అంటే వారి ఆశీర్వాదం కూడా.
ఇది అయిపోతుంది
కొంచెం బ్యాక్ చూసుకోండి. రెడీ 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 బాలన్న ఎదరు రానా నువ్వు?
ఓకే.
అయిందా అయిందా?
నువ్వు లోపలికి.
ఇటు వచ్చేస్తే ఖాళీ అవుతుంది.
సార్ రామారావు
ఇట్లా అటు పక్కన అలాగా.
సైడ్ సైడ్
ఆడపుడుతులతోన ఉయ్యలో అందంగా ఉండమ్మా ఉయ్యలో.
బాగానే కనబట్లా.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల గంగానమ్మ ఉయ్యాల. ఓ
నీ రైకల తెచ్చామకు ఏట పుడతలే అక్క నీ ఘనముగ తెచ్చామకు.
ఒక్క ఆట ఓకేనా?
ఇలాగొచ్చాను.
బాగా ఫేమస్ అండి, సెవెన్ ఇయర్స్ ఉంటారు.
లాస్ట్ ఊరేగింపు రోజు ఒక ఐదు లక్షల మంది ఉంటారు.
ఏమయ్యేది క్రిందటిసారి గవర్నమెంట్ అనౌన్స్ చేసి పదకొండు లక్షలు.
ఏందా పోరాటం అని చెప్పి బయటకు వచ్చాం. పోరాటం వేసి వెళ్తే ఫోటోలు తీసారని చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు roshan kanakala. ఈరోజు పడమర వీధి గంగానమ్మ తల్లి జాతరకి రావడం జరిగింది. చోడే బాలు గారు ఎన్నో సంవత్సరాల నుంచి దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎనర్జీ ఇవన్నీ కూడా చూస్తుంటే అసలు మా అదృష్టం ఇక్కడ రావడం. అండ్ అందరూ eluru ప్రజలు అందరూ చల్లంగా ఉండాలి, అమ్మవారి దీవెనలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఎన్నో సంవత్సరాలు మీరు ఇంకా గడపాలని కోరుకుంటున్నా సార్. చాలా బాగుందండి, thank you. మా మా అదృష్టం ఇక్కడ రావడానికి. డిసెంబర్ ట్వెల్త్ మా సినిమా రిలీజ్ అవుతుందండి, mowgli థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. మీరందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని సపోర్ట్ ఎంకరేజ్ చేస్తారని నమ్ముతున్నాను, ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను. సో మీరందరూ థియేటర్స్కి వెళ్ళి డిసెంబర్ ట్వెల్త్ డిసెంబర్ పన్నెండున సినిమాని చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
నమస్కారం, నా పేరు సాక్షి.
పడమర వీధి, పడమర వీధి,
పడమర వీధి గంగాలమ్మ తల్లి.
వీధి గంగారం జాతరలో చాలా బ్లెస్డ్గా ఉంది. చాలా ఇక్కడ ఉండడం ఉండడం చాలా సంతోషంగా ఉంది. అండ్
చూడే బాలు.
చూడే.
ఇది నా ఫస్ట్ సినిమా. సో నా ఫిల్మ్ mowgli ట్వెల్త్ డిసెంబర్ థియేటర్లో రిలీజ్ అవుతుంది.
ఇటు బయటికే.
మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ లవ్ కావాలి. Thank you so so much అందరికీ సపోర్ట్ కోసం.
అటేం లేదు.
ఈరోజు mowgli టీమ్ హీరో హీరోయిన్ గారు రావటం, ఇక్కడ అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకుంటాం, వారి సినిమా ఎంతో సక్సెస్ అవ్వాలని చెప్పి ఈ రోజు పడమర వీధి గంగనమ్మ జాతర విచ్చేసి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకుని ఈ రోజు ఇక్కడ విచ్చేసినటువంటి మీ టీం అందరికి కూడా మా పడమర వీధి గంగనమ్మ జాతర తరఫున వీరందరికీ హార్దిక శుభాకాంక్షలు చెప్తున్నాం. అదేవిధంగా ఈ mowgli cinema December twelfth release అవుతుంది కాబట్టి అందరూ కూడా మన eluru వాసులు అందరూ కూడా ఈ సినిమాని ఎంకరేజ్ చేసి వీరిని దినరా వీరిని ఒక ఎంకరేజ్మెంట్ గా తీసుకుని వీరిని పై పై స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి ఈ పడమర వీధి తరపున మేమందరం కోరుకుంటున్నాం.
అన్న అందరూ ఒకసారి సైడ్ ఇవ్వండి.
పట్టుకోమ్మా. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రం ఇది శ్రీకృష్ణపాద గోత్రోద్భవస్య పూర్తి పేరు roshan kanakala నామధేయస్య, రాజీవ్ కనకాల నామధేయస్య, సుమా కనకాల నామధేయస్య, స్నేహ మనస్విని కనకాల నామధేయవత్యాః, పి విమలా నామధేయవత్యాః సహ కుటుంబానాం ఆయుష్.
శ్రీకృష్ణ పదవి roshan kanakala, రాజీవ్ కనకాల, సుమా కనకాల, మన స్నేహమనస్విని కనకాల, పి విమల, పి విమల.
ఏమ్మా కొబ్బరికాయలు పట్టుకున్నాను. శ్రీ మహాగణాధివేద సనః పరుషత్ దుర్గాణి విశ్వానావే వసంధం దురిత చట్నీ. జై శ్రీరామ.
Madam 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 ఒకసారి.
సర్వసిద్ధి సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.